చెప్పాను, ఇక ముందు ఇవాళ చెప్తున్నాను, ఇక ముందు కూడా నేను చెప్తూనే ఉంటాను. జనాలు నన్ను ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్నంత కాలం నేను ఇలాంటి వీడియోస్ నేను చేయవలసి వస్తూనే ఉంటుంది. అలాంటి వాటిల్లో అంటే అందరూ ప్రతి వాళ్ళు నా వెనక్కి ఇలా వీడియోస్ని చెక్ చేసుకోలేరు కదా, అందుకని చెప్పి వాళ్ళ సౌలభ్యం గురించి ఈ వీడియో మళ్ళీ చేస్తున్నాను. ఒక ఫోన్ వచ్చింది నాకు, మామూలుగా ఒక ఫోన్ అయితే వచ్చింది, మా అమ్మాయికి విషకన్యాయోగం ఉండడం వల్ల పెళ్లి కావట్లేదంటండి, ఇది ఎంతవరకు నిజము? ఓకే, నేను చెప్పవడం వరకు చెప్పగలుగుతాను, నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం. నేను ఎవరిని ఫోర్స్ చేయను, నేను చెప్పింది నమ్మండి అని చెప్పి నేను ఎవరిని ఫోర్స్ చేయను. మీ నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం, ఓకేనా? ఈ విషకన్యాయోగం అనేది కలియుగానికి అప్లై అవ్వదు. కలియుగానికి సంబంధించిన యోగం కాదు ఆ విషకన్యాయోగం. అన్ని యోగాలు కలియుగానికి సంబంధించినవి కావు. అలాంటి వాటిల్లో ఈ విషకన్యాయోగం ఒకటి. అయితే విషకన్యాయోగానికి కాంబినేషన్స్ ఏంటి? నేను పొరపాటున కూడా విషకన్యాయోగానికి కాంబినేషన్స్ నా వీడియోస్లో చెప్పను, సరేనా? ఎందుకంటే ఈ విషకన్యాయోగం గురించి ఎవరికి తోచినట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు, ఎవరికి తోచిన కాంబినేషన్స్ వాళ్ళు చెప్తున్నారు, ఎవరికి తోచిన వారాలు వాళ్ళు చెప్తున్నారు, ఎవరికి తోచిన నక్షత్రాలు వాళ్ళు చెప్తున్నారు, అంతా వాళ్ళ ఇష్టం అయిపోతుంది. వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా కాంబినేషన్ చెప్పి విషకన్యాయోగం ఉందని పేరు చెప్పి లక్ష లక్షలు పూజలు చేయించేస్తున్నారు. అందువల్ల ఏం ఉపయోగం లేదు. విషకన్యాయోగం ఉంటే ఉంది అంతే. You are born with that yoga, you are bound to undergo that yoga, అంతే. ఒకవేళ ఉంటే నిజంగా ఉన్నా సరే ఇప్పుడు మనం దాన్ని ఏమి చేయలేం. అయితే నేను నా ఏ వీడియో ఫస్ట్ విషకన్యాయోగం లేదు, ఒకవేళ ఉన్నా కలియుగానికి అప్లై అవ్వదు. ఈ రెండు ఒకవేళ మీరు పూజలు చేయించినా అందువల్ల ఫలితం ఉండదు. అదొకటి మూడో పాయింట్. ఈ మూడు పాయింట్లు చెప్పిన తర్వాత ఇప్పుడు నేను నాలుగో పాయింట్కి వస్తాను. అసలు అన్నిటికన్నా మేము ఇంత లక్షలు పెట్టి మాకు స్తోమత లేదండి, మేము పూజలు చేయించలేము అని చెప్పే వాళ్ళకి నేను ఒక సులభమైన పరిహారం చెప్తాను. అదే లలితా సహస్రనామాలు. ఈ లలితా సహస్రనామాల ద్వారా ఒకవేళ మీ ఒక స్త్రీ యొక్క జాతక చక్రంలో ఎలాంటి దోషాలు ఉన్నా సరే లలితా సహస్రనామాల పఠనం ద్వారా కానీ లలితా సహస్రనామాల శ్రవణం ద్వారా కానీ ఈ దోషాలను పోగొట్టుకోవచ్చు, సరేనా? అది విషకన్యాయోగమైనా అవనివ్వండి, వేరే ఏదైనా అవనివ్వండి, పర్టికులర్గా ఒక స్త్రీకి జాతకంలో ఎలాంటి దోషాలున్నా దీని ద్వారా మనం పోగొట్టుకోవచ్చు, సరేనా? ఎందుకని చెప్పి మీరు లక్షలు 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 పెట్టి పూజలు చేసి అందువల్ల మీకు చేసేవాళ్ళు ఎలా చేస్తున్నారో మీకు తెలియదు. ఎందుకంటే ఇవాళ చాలామంది పూజలు చేసే పురోహితులు రకరకాల దుర్వ్యసనాలు కూడా అలవాటు పడిపోయి ఉన్నారు. అందరూ అని నేను చెప్పను, ఒక 1% 2% అలవాటు పడిపోయి ఉన్నారు. నేను వాళ్ళని ప్రత్యక్షంగా చూశాను కాబట్టి నేను ఆ విషయంలో నేను మాట్లాడుతున్నాను.